Hello friends, welcome back to Bhavika Creation. నేను మీ సుప్రియ. ఈరోజు వీడియోలో మనము ఎంతో ఇష్టంగా తినే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు క్యారెట్ జెల్లీస్ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను నాలుగు క్యారెట్లు అయితే కడిగి కట్ చేసుకోవాలి. వీడియోలు చూపించినట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనము మిక్సీ జార్లో ఫైన్గా క్యారెట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనము జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. చూడండి, ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని నేను కలుపుకొని మరోసారి జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నా కదా. ఇట్లా స్ట్రైనర్లో వేసి మనము వడకట్టుకోవాలి. ఈ పిప్పినంతా పడేసుకోవాలండి. జ్యూస్ మాత్రమే మనకి యూజ్ఫుల్ అవుతుంది. ఇందులోకి వన్ కప్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల త్వరగా జ్యూస్ అనేది ఉండలు కట్టిపోతుంది. అందుకే స్లోగా మనము కలుపుకోవాలి. ఉండలు లేకుండా, ఏమాత్రం ఉండలు లేకుండా మనము ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి మనకి ఇష్టమైతే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ముందుగా బాండి పెట్టి హీట్ చేసుకున్నానండి. ఇందులోకి వన్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి షుగర్ అయితే ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోనే మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చే యాడ్ చేసుకొని మనము ఇక్కడ షుగర్ అనేది కరిగేంత వరకు కదుపుకోవాలి ఈ విధంగా. ఇందులోకి ఒక రెండు మూడు ఇలాచీలు అయితే పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది తీగ పాకం వచ్చేంత వరకు మనము ఈ విధంగా మరిగించుకోవాలండి. చూడండి, ఇక్కడ పాకం అనేది మనకి రెడీ అయిపోతుంది.
పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము స్లిమ్లో ఉంచి పాకం అయితే రెడీ అయిపోయింది కదా, ఇది మరోసారి కలుపుకొని స్లో ఫ్లేమ్లో ఉంచి మనము ఈ విధంగా స్లోగా పోసి కలుపుకోవాలండి. ఈ పాకంలో వేసిన వెనుకనే మనము స్లో ఫ్లేమ్లో కలుపుకొని ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. జెల్లీస్ అనేది చిక్కగా అయ్యేంత వరకు మనకు జెల్లీ ఏర్పడేంత వరకు మనము ఈ విధంగా కదుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంతో తింటారు. ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ దగ్గర పడటం అయితే స్టార్ట్ అయింది. ఇందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. జెల్లీస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మా ఇంట్లో నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి నేను ఎక్కువ నెయ్యి వేసే చేస్తున్నానండి. ఈ విధంగా నెయ్యి కరిగేంత వరకు కూడా మనము కదుపుకోవాలి. చూడండి, జెల్లీస్ అయితే పర్ఫెక్ట్గా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు, కాజు ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా వేసి మరోసారి కలుపుకుందాం. జెల్లీ అనేది చిక్కగా ఏర్పడి మనం స్పూన్తో ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా వచ్చే విధంగా మనము జెల్లీ అనేది రెడీ అయిపోవాలి.
ఇట్లా మనము ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల జెల్లీ అనేది చిక్కబడుతుంది, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, జెల్లీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా చిక్కబడేంత వరకు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మరో ప్లేట్లో మనము ప్లేట్ అయినా సరే ఒక చిన్న గిన్నె అయినా సరే వేసి అందులోకి నెయ్యి వేసుకొని మనము జెల్లీ అనేది వేసుకో ప్లేట్కి రాసుకొని నెయ్యి జెల్లీ లిక్విడ్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల ప్లేట్కి అనేది అంటుకోకుండా ఉంటుంది. మనము కింద కూడా కొంచెము గార్నిష్ కోసం కిస్మిస్ బాదం అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను జెల్లీ లిక్విడ్ అనేది ఇందులోకి వేసుకున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా జెల్లీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్లేట్లో అయినా మనము కప్పులో అయినా బౌల్లో అయినా తీసుకోవచ్చు. ముందుగా నెయ్యి రాసుకొని ఈ విధంగా తీసుకున్నామంటే జెల్లీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే చల్లారనిద్దాం. ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి మనకు జెల్లీ అనేది లేయదండి. ఇప్పుడు పైనుంచి గార్నిష్ చేసుకొని మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దాం. జెల్లీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాత జెల్లీ అనేది రెడీ అయిపోయింది. చాకు కూడా అంటట్లేదు. క్యారెట్ జెల్లీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను కట్ చేసి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి జెల్లీ అనేది. ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా, బాయ్ బాయ్, టేక్ కేర్.